చందుర్తి మండలం ఎనగల్ గ్రామ శివారులో అక్రమంగా తరలిస్తున్న 4 క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని పట్టుకున్నట్లు ఎస్ఐ శ్రీకాంత్ తెలిపారు. vemulawada పట్టణానికి చెందిన రమేష్ తన కారులో శ్రీనివాస రైస్ మిల్కు 4 క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని రైస్ మిల్కు తరలిస్తుండగా పట్టుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. ఎవరైనా రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
నిన్న సాయంత్రం ఎనగల్ గ్రామంలో మేము పెట్రోలింగ్ చేస్తుండగా ఒక ఫోర్డ్ ఫిస్టా కారు అనుమానాస్పదంగా వెళ్తుంటే ఆపి చెక్ చేయగా అందులో పీడిఎస్ రైస్ ఉంటే వెంటనే ఇమీడియట్గా పంచుల సమక్షంలో సీజ్ చేశాము. అది ఎక్కడి నుంచి వస్తున్నది వెరిఫై చేయగా vemulawada నుంచి ఈ ఎస్ఆర్ఆర్ రైస్ మిల్కి వస్తున్నాయని చెప్పేసి సమాచారం మీద కేసు చేయడం జరిగింది. దర్యాప్తు చేస్తున్నాము. చందుర్తి గ్రామ ప్రజలకు మిగతా అందరికీ పబ్లిక్కి తెలియజేయడం ఏమనగా, ఎవరు గవర్నమెంట్ రైస్ పీడిఎస్ రైస్ని అమ్మడం కానీ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ చేయకూడదు. చేస్తే కఠిన చర్యలు తీసుకోబడును.